ఏముండదు ఇది, నేను చెప్తున్నా కదా, వీళ్ళ వల్ల కాదని నేను అప్పుడు చెప్పినా, ఇప్పుడు చెప్తున్నా, ఎప్పుడు చెప్తా చూడు. ఇక దాంతో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇగో గిడే గివ్లేదో బాగా రాత్తాలు. ల్యాండ్ క్రూజర్ ఆ కార్లు ట్రేస్ విజయవాడలో గుర్తించిన ఇంటెలిజెన్స్ టీం. బో ఏంది అంటే అసలు విషయం ఏందో తెలుసా? మాజీ సీఎం kcr తన కాన్వాయ్ కోసం కొత్తగా ఇరవై రెండు ల్యాండ్ క్రూజర్లను కొనుగోలు చేసి విజయవాడలోని దాచిపెట్టారు. దాచిపెట్టలేదు స్వామి, వీళ్ళకి ఎట్లా చెప్తే అర్థమైతే నాకు అర్థమైతలేదు. ఒకసారి చదువుదాం. టిఎస్ ఇంటెలిజెన్స్ రంగంలోకి దిగింది. విజయవాడలోని వీరపనేని గూడెం ఇండస్ట్రియల్ పార్క్ లో ఏంది త్రియానా త్రియనయన ఇంజనీరింగ్ వర్క్ ప్రైవేట్ లిమిటెడ్ ఆ కాలం గుర్తించినట్లుగా సమాచారం. వారిని వాటికి మరిన్ని సమస్త పనులు చేయాల్సి ఉండగా అవన్నీ కంప్లీట్ అయిన తర్వాతనే తరలిస్తారా లేక యథావిధిగా వెనక్కి రప్పిస్తారా అనేది సీఎం డిసిషన్ పై ఆధారపడి ఉన్నట్లుగా తెలుస్తున్నది. ఇగో మళ్ళీ నువ్వు తెలంగాణ ప్రజలారా, ఓ నా తెలంగాణ ప్రజలారా, ఇగో మోసం ఎట్లున్నదో ఒకసారి చూడు. ఏమని చెప్పిర్రీడా మళ్ళా గుర్తుపెట్టుకోవాలి. ఏంది మళ్ళా రాష్ట్రం అన్నది అన్నాం, లేకపోతే ఇది చెప్పిన అన్నది అనాలి. ఇగో చూడు, ఇగో కార్లను గుర్తించిల్లు, అవేం దొంగతనానికి పోలే ఏం కాలే. వాటికి మరిన్ని పనులు చేయాల్సి ఉండగా అవన్నీ కంప్లీట్ అయిన తర్వాతనే తరలిస్తారా? అర్థమైందా? నేను చెప్పే ముచ్చట మీకు అర్థమైందా తెలంగాణ ప్రజలారా? kcr మీద నిందలు అపనిందలు వేయడానికి మరిన్ని పనులు చేసిన తర్వాతనే తరలిస్తారా? ఏంది ల్యాండ్ క్రూజర్ల కార్ల ట్రేస్ అట, ఏం దొరకవ? దొంగతనం చేసిర్రా ఏమన్నా లంగతనం చేసిర్రా? గీ పేడు ముచ్చట్లు ఎందుకండి ఈడ? ఈడ ఆల్రెడీ నువ్వు రాసినావు కదా, వాటికి మరిన్ని పనులు చేయాల్సి ఉండగా అవన్నీ కంప్లీట్. అవి నీకు అర్థం కాకపోతే లేదని చెప్పు, లేకపోతే తెలియకపోతే తెలియదని చెప్పు. చుట్టూ ఉన్న రాష్ట్రాలలో బుల్లెట్ ప్రూఫ్ కోసం విజయవాడకు తరలిస్తారు. గా మాత్రం ఇంకిత జ్ఞానం లేకపోతే ఇక మీరేమో లొట్ట పీస్ ఆఫీసర్లు అండి. తెలియకపోతే తెలియదని చెప్పాలి. గిదా కథ, గింత న్యాయమా తెలంగాణ ప్రజలారా? గింత న్యాయమా? ఇక మీరే ఆలోచించుర్రి బాబు. ల్యాండ్ క్రూజర్ల కార్లు ట్రేస్ లేదు, నన్ను లొట్ట పీస్ లేదు. దాన్ని బుల్లెట్ ప్రూఫ్ చేయడానికి విజయవాడ పోతే అక్కడ నుండి ప్రతిసారి వస్తాయి. గతంలో జరిగింది, గతంలో జరిగింది, జరిగింది. తెలుసుకోకపోతే తెలియదని చెప్పు. ఏదో kcr దొంగతనం చేసి లంగతనం చేసినట్టు చెప్తుర్రు ఏందంతా? ఈ రాతలు దేనికోసం రా నాయన? ఆ దేనికోసం? ఎవరు దొంగతనం చేసిరు మరి చెప్పుర్రి మీరన్నా. ఆహా మీరన్నా చెప్పు అని నేను అడుగుతా ఉన్నా తెలంగాణ ప్రజలారా, మీరేనుర్రు ఏందోనట ఆ ట్రేస్ అట ట్రేస్, నా లొట్ట పీస్ ఏం కాదు.